స్వలింగ సంపర్కుల జంటకు అమెరికాలో వందేళ్ల జైలు శిక్ష పడింది. తాము దత్తత తీసుకున్న పిల్లలపై ఈ జంట లైంగిక దాడికి పాల్పడింది. పేరోల్ కూడా తీసుకునే అవకాశం లేదని కోర్టు తేల్చి చెప్పింది. జార్జియాకు చెందిన స్వలింగ సంపర్కుల జంట ఇద్దరు పిల్లలను దత్తత తీసుకున్నారు. ఇద్దరు నిందితులు విలియం మరియు జాచరీ జులాక్లకు పెరోల్ అవకాశం కూడా లేకుండా ఒక్కొక్కరికి వంద సంవత్సరాల జైలు శిక్ష విధించిన court Walton County district attorney ఈ మేరకు జైలు శిక్ష అమలు చేసింది. విలియంకు ముప్పై రెండు సంవత్సరాలు, జాకరీకి ముప్పై ఆరు సంవత్సరాలు. వారు ఇంతకుముందు పన్నెండు మరియు పదేళ్లు నిండిన ఇద్దరు సోదరులను దత్తత తీసుకున్నారు. అట్లాంటా శివారులో బయటకు సంతోషకరమైన కుటుంబాన్ని నడుపుతున్నట్లుగా కనిపించేవారు. హ్యాపీ హోమ్ అంటూ జనాల ముందు కలరింగ్ ఇచ్చేవారు. స్వలింగ సంపర్కులుగా పిల్లలను పెంచారు. కానీ లోపల మాత్రం పిల్లలకు నరకం చూపించినట్టుగా విచారణలో తేలింది. నిజంగా భయానక గృహాన్ని సృష్టించారు. వారి కోరికలను తీర్చుకునేందుకు పిల్లలను వాడుకున్నారు. ఈ కేసులో న్యాయం కోసం, బాధితుల కోసం పోరాడిన వారి సంకల్పం గొప్పది అని డిస్ట్రిక్ట్ అటార్నీ రాండీ మెక్గిన్లీ విలియం అన్నారు. జకరీ బ్యాంకింగ్ రంగంలో పనిచేసేవాడు. విలియం ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసేవాడు. వారి జీవితాల్లో బాగా స్థిరపడ్డారు. కానీ ఇద్దరు సోదరులను రోజూ వారితో శృంగారం చేయమని బలవంతం చేసేవారు. అంతేకాదు, దానికి సంబంధించిన వీడియోలు తీసేవారు. అవి ఇతరులకు కూడా పంపేవారు. పిల్లలను లైంగికంగా వేధిస్తున్న ఫోటోలను స్నాప్చాట్లో స్నేహితుడికి పంపినట్లుగా కూడా విచారణలో తెలిసింది. సోషల్ మీడియాలో పిల్లల గురించి తప్పుగా ప్రచారం చేశారు. చైల్డ్ పోర్ను డౌన్లోడ్ చేస్తున్న ఓ వ్యక్తిని అరెస్టు చేయగా వీరి బాగోతం బయటకు వచ్చింది. కోర్టులో ఇద్దరు నిందితులు కూడా పిల్లలపై తీవ్రమైన వేధింపులతో పాటు లైంగిక దాడికి పాల్పడ్డారని నేరాన్ని అంగీకరించారు. దీంతో కోర్టు వారికి వంద సంవత్సరాల జైలు శిక్ష విధించింది. పేరోల్ కూడా అవకాశం లేకుండా చేసింది. ఫ్రెండ్స్, ఈ ఘటనపై మీరేమనుకున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.